తెలంగాణలో అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇండ్లు పథకాన్ని వర్తింపజేయాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. దశల వారీగా ఈ ప్రక్రియను ప్రభుత్వం చేపడుతోంది. ఇందిరమ్మ ఇళ్ల కోసం ప్రజాపాలన పేరుతో సమావేశాలు నిర్వహించి ప్రజల నుంచి అధికారులు దరఖాస్తులు స్వీకరించారు. ఈ క్రమంలో మొత్తం డెబ్బై ఏడు పాయింట్ పద్దెనిమిది లక్షల మంది తమకు ఇళ్లు కావాలంటూ దరఖాస్తు చేసుకున్నారు. అయితే ఈ దరఖాస్తుల పరిశీలన అనంతరం అర్హులైన జాబితాను సిద్ధం చేశారు. ఇందిరమ్మ ఇంటి కోసం దరఖాస్తు చేసుకున్న వారిని మూడు జాబితాలకు విభజించారు. L one, L two, L three జాబితాలుగా గృహ నిర్మాణ శాఖ అధికారులు సిద్ధం చేశారు. తద్వారా మొత్తం ముప్పై ఆరు పాయింట్ సున్నా మూడు లక్షల మంది అర్హులుగా, నలభై ఒకటి పాయింట్ పదిహేను లక్షల మంది అనర్హులుగా అధికారులు తేల్చారు. ఎల్ వన్ జాబితాలో సొంత స్థలాలు ఉండి ఇల్లు లేని వారిని చేర్చారు. ఎల్ టూ జాబితాలో స్థలాలు ఇల్లు లేని వారిపై చేర్చారు. ఎల్ త్రీ జాబితాలో దారిద్ర్య రేఖలో ఎగువన ఉన్నవారు, అదనపు పన్ను చెల్లిస్తున్న వారిని చేర్చారు. ఈ ప్రక్రియ ద్వారా ఎల్ వన్లో ఇరవై మూడు పాయింట్ సున్నా ఐదు లక్షలు, ఎల్ టూలో ఇరవై ఒకటి పాయింట్ నలభై నాలుగు లక్షలు, ఎల్ త్రీలో ముప్పై రెండు పాయింట్ అరవై తొమ్మిది లక్షలు దరఖాస్తులు ఉన్నట్లు అధికారులు తేల్చారు. ఈ క్రమంలో ఎల్ వన్ జాబితాలో పద్దెనిమిది పాయింట్ ఆరు ఏడు లక్షల మంది, ఎల్ టూ జాబితాలో పదిహేడు పాయింట్ మూడు ఆరు లక్షల మంది అర్హులుగా తేల్చారు. ఎల్ త్రీ జాబితాలో చేర్చిన వారంతా అనర్హులుగా గుర్తించారు. ఈ లెక్కన రాష్ట్ర వ్యాప్తంగా దరఖాస్తులు చేసుకున్న వారిలో యాభై మూడు శాతం మంది అర్హులని అధికారులు ప్రభుత్వానికి నివేదిక ఇచ్చినట్లు తెలుస్తోంది. ఇక చూడాలి ఎంతమందికి లబ్ధి చేకూరుతుందో అనేది.